Welcome to Fact Check. నేను వైష్ణవి. ఏపీ హోంమంత్రి vangalapudi anithaని ఉద్దేశిస్తూ deputy cm pawan kalyan చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. దీనిపై అనిత కూడా రియాక్ట్ అయ్యారు. ఇంతకీ పవన్ చేసిన ట్వీట్ ఏంటి? అనిత ఎందుకు స్పందించారు? తెలుగు తమ్ముళ్ళు ఎందుకు సంబరపడిపోతున్నారో ఈ స్టోరీలో చూద్దాం. ఏప్రిల్ 30న విశాఖలోని సింహాచలం అప్పన్న చందనోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఓ దుర్ఘటన అందరినీ కలవరపెట్టింది. స్వామి దర్శనానికి ఎదురు చూస్తున్న భక్తులపై గోడ కూలింది. ఈ ప్రమాదంలో 7 భక్తులు చనిపోయారు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే అనిత స్పందించిన తీరు, భక్తులకి భరోసా కల్పించిన విధానంపైనే deputy cm pawan kalyan ప్రశంసించారు. ప్రమాదం వేకుజామున జరిగింది. అయితే విషయం తెలుసుకున్న వెంటనే అనిత ఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యల్ని నేరుగా పర్యవేక్షించారు. తర్వాతి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ప్రమాదాలు లేకుండా ఉండేలా చర్యలు తీసుకున్నారు. ఇదే డిప్యూటీ సీఎంని ఆకట్టుకుంది. పవన్ కళ్యాణ్కి హోంమంత్రి vangalapudi anitha కృతజ్ఞతలు తెలియజేశారు. అన్నా, మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ మాటలు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తున్నాయి. మీరు చెప్పినట్లే కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించి వెంటనే చర్యలు తీసుకున్నాం. సంక్షోభాల సమయంలో మన ప్రియతమ నాయకుడు సీఎం చంద్రబాబు చూపిన నాయకత్వం మాకు ప్రేరణగా నిలుస్తుంది. బాధిత కుటుంబాలకి అండగా ఉండటంలో, భక్తుల్లో ధైర్యాన్ని నూరిపోసే విషయంలో ఉన్నతాధికారులు, సిబ్బంది అద్భుతమైన సమన్వయంతో కలిసి పనిచేశారు. వారికి నా అభినందనలు అని అనిత రిప్లై ఇచ్చారు. అయితే నవంబర్లో పిఠాపురం పర్యటన సందర్భంగా మాట్లాడిన pawan kalyan హోంమంత్రిపై విమర్శలు చేశారు. చిన్నారులు, మహిళలపై అఘాయిత్యాలు జరుగుతుంటే ఏం చేస్తున్నామని బాధగా ఉందన్నారు. తానే హోంమంత్రి అయితే పరిస్థితి వేరుగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. జరిగే ఘటనలకి హోంమంత్రి అనిత బాధ్యత తీసుకోవాలని ఘాటుగా కామెంట్లు చేశారు. అప్పుడే కూటమిలో ఏదో జరిగిపోతోందని కథనాలు వచ్చాయి. దానికి కూడా అనిత స్పందిస్తూ pawan kalyan చేసిన సూచనలు పాజిటివ్గా తీసుకుంటామని చెప్పారు. ఇప్పుడు పవన్ ట్వీట్ను ఇటు జన సైనికులు, అటు తెలుగు తమ్ముళ్ళు షేర్లు చేస్తున్నారు. ప్రజలకి అండగా ఉండటంలో, మంచి చేయటంలో ఎవ్వరూ తగ్గటం లేదని కామెంట్లు చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.